Hi, welcome to our channel. ఎన్నికల్లో ఇచ్చిన హామీ తూచా తప్పకుండా అమలు చేస్తూ అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రంలో ప్రారంభమవుతున్న అన్నా క్యాంటీన్లు మూడు పూట్ల కలిపి రోజు లక్ష మందికి పైగా పేదల ఆకలి తీర్చనున్నారు. ఉదయం ముప్పై ఐదు వేల మందికి అల్పాహారం, మధ్యాహ్నం ముప్పై ఐదు వేలు, రాత్రి మరో ముప్పై ఐదు వేల మందికి ఆహారం అందించనున్నారు. ఒక్కొక్కరి నుంచి పూటకు ఐదు రూపాయల చొప్పున నామమాత్రపు ధర వసూలు చేస్తారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు గుడివాడలో మొదటి అన్నా క్యాంటీన్ని ప్రారంభించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య TDP నిర్వహించిన అన్నా క్యాంటీన్లను గత వైసీపీ ప్రభుత్వం మూసివేసింది. అధికారంలోకి వచ్చాక అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకొస్తామని హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంది. రెండు వందల మూడు క్యాంటీన్లను ఒకేసారి ప్రారంభించాలని మొదట భావించిన భవన నిర్మాణ పనులు పూర్తి కాలేదు. దీంతో తొలి విడతలో వంద క్యాంటీన్లను ప్రారంభిస్తున్నారు. రెండు మూడు విడతల్లో మిగిలిన క్యాంటీన్లు ప్రారంభమవుతున్నాయి. అధికారం నుంచి ఆమడ దూరం తరిమేసిన వైసీపీ నేతల అహంకారం తగ్గడం లేదు. పేదలకు ఐదు రూపాయలకే మంచి టిఫిన్ భోజనం పెడుతుంటే తమ విష ప్రచారంతో నైజం చాటుకున్నారు వైసీపీ నేతలు. పేదలు కడుపు నిండా తింటే వైసీపీ నేతలకు కడుపు మంటగా ఉన్నట్టుంది. పేదల భోజనాన్ని నోటికొచ్చినట్లు మాట్లాడారు వైసీపీ నేతలు. గుడివాడలో అన్నా క్యాంటీన్ ప్రారంభానికి జనం తండోపతండాలుగా తరలివచ్చారు. ఇది ప్రజాప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చంద్రబాబు నాయుడు గారు దంపతులు నిరూపించారు. గతంలో సీఎం జగన్ ప్యాలెస్లో భోజనం చేసేవారు. కానీ నేడు చంద్రబాబు నాయుడు గారు భువనమ్మ పరదాలు లేకుండా నేరుగా పేదలతో కలిసి భోజనం చేశారు. వారికి ఆప్యాయంగా భోజనం వడ్డించి వాటి నాణ్యత గురించి చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు భువనమ్మ నిరాడంబరతను జనం కొనియాడుతున్నారు. ఇది కాదా అశేష ఆంధ్రుల కోరుకున్న ప్రభుత్వం అంటున్నారు. అన్నా క్యాంటీన్లో భోజనం అంటే అదేదో ఆషామాషిగా ఉండేది కాదు. అంతా పగడ్బందీగా శుచి శుభ్రతతో పౌష్టికాహారాన్ని అందించనుంది అక్షయపాత్ర ఫౌండేషన్. ఒక్కసారి అన్నా క్యాంటీన్లో అల్పాహారం కానీ భోజనం కానీ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపించక మానదు. సోమవారం నుంచి శనివారం వరకు రోజు ఉదయం అల్పాహారం కింద ఇడ్లీ, చట్నీ, పొడి, సాంబార్ ఇస్తారు ఇడ్లీతో పాటు. సోమవారం, గురువారం పూరి, కూర్మా, మంగళవారం, శుక్రవారం ఉప్మా, చట్నీ, బుధవారం, శనివారం పొంగల్, చట్నీ, మిక్చర్ అందుబాటులో ఉంటాయి. ఇడ్లీ వద్దనుకునేవారు ప్రత్యామ్నాయంగా పూరి, పొంగల్, ఉప్మా తీసుకోవచ్చు. సోమవారం నుంచి శనివారం వరకు రోజు మధ్యాహ్నం, రాత్రి అన్నంతో పాటు కూర, పప్పు లేదా సాంబార్, పెరుగు, పచ్చడి అందిస్తారు. తాగునీటి సౌకర్యం, ఫ్యాన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఆదివారం క్యాంటీన్లకు సెలవు. వారానికి ఒకసారి ప్రత్యేక ఆహారం అందిస్తారు. అన్నా క్యాంటీన్లో అల్పాహారం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషం నుంచి పది గంటల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషం నుండి మూడు గంటల వరకు, రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. అన్నా క్యాంటీన్లకు తమ వంతు సహకారం చేయాలనుకున్న వారు నేరుగా బ్యాంక్ అకౌంట్లకు పంపించవచ్చు. అన్నా క్యాంటీన్ విరాళాలకు బ్యాంక్ అకౌంట్ వివరాలు వెల్లడించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. S B I bank name Anna canteen, account three seven eight one eight one six five zero nine seven, I F S C S B I N double zero two zero five four one, branch Chandramouli Nagar, గుంటూరుకి ఆన్లైన్లో పంపించవచ్చు.